అందరికీ నమస్కారం అండి. మీ ఫోన్ పోయిందా లేదా ఒకవేళ పోతే మన ఫోన్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం అనేది అకౌంట్ను ఇలా తొలగించండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్, లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. కొన్ని స్టెప్స్ అయితే ఫాలో కావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో దాదాపు ప్రతి పని ఫోన్ ద్వారానే జరుగుతుంది. ఈ రోజుల్లో మనం ప్రతి చిన్న వస్తువు కొనడానికి ఆన్లైన్లోనే చెల్లింపులు చేస్తున్నాము. పెద్ద మొత్తంలో చెల్లించాలన్నా, ఏదైనా కొనుగోలు చేయాలన్నా యూపీఐ ద్వారా సులభంగా చెల్లింపులు చేస్తున్నాం. ఇక అధికారిక నుండి అనధికారిక డేటా వరకు అన్ని డేటా మన ఫోన్లోనే నిల్వ చేస్తున్నాం. దాంతోపాటు మనకు ఎల్లప్పుడూ అవసరమైనటువంటి యూపీఐ చెల్లింపుల యాప్లు కూడా ఉన్నాయి. కానీ మీ ఫోన్ ఎక్కడైనా దొంగిలించబడినా లేదా పోయినా అందులో ఉండే పాస్వర్డ్ తొలగించడం చాలా ముఖ్యము. ఇక మీ పే ఏటీఎం కావచ్చు, అందులో పేటిఎం, గూగుల్ ఖాతాలు స్వయంచాలకంగా తొలగించడం ఎలా అనేది, మీరు మీ ఖాతా తొలగించాలనుకుంటే ఫోన్లో లేకుండానే మీ ఖాతాను ఎలా తొలగించవద్దు అనేది తెలుసుకుందామండి. పేటిఎం ఖాతాను ఎలా తొలగించాలని ఫస్ట్ తెలుసుకుందాం. చాలామంది ఫోన్లో ఉపయోగించే అన్ని లావాదేవీలు యాప్లో పేటిఎంని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మీ ఫోన్ దొంగిలించబడినా లేదా ఎక్కడైనా పడిపోయినా కూడా ఆ ఫోన్లో తెరిచి ఉన్న ఖాతాను తొలగించడానికి ముందుగా మీరు మీ పేటిఎంకి మరొక ఫోన్లో ఇన్స్టాల్ చేయాలి. మీరు మీ పాత ఖాతా ఏదైతే ఉందో వినియోగదారుల పేరును, పాస్వర్డ్ నెంబర్ను ఇతర ఫోన్లో నమోదు చేయాలి. ఇక ఖాతా తెరిచిన తర్వాత ముందుగా యూజర్ ప్రొఫైల్పై సెట్టింగ్ వెళ్ళడం ద్వారా వినియోగదారులు సెక్యూరిటీ ప్రైవసీ విభాగానికి వెళ్ళాలి. ఇక ఈ విభాగంలో మీరు manage account on all device అనే ఆప్షన్లో క్లిక్ చేయాలి. అక్కడికి వెళ్ళడం ద్వారా వినియోగదారు ఖాతా నుండి లాగౌట్ అయితే అవ్వాలి. అలా లాగౌట్ చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా చేస్తున్నారా అని సిస్టమ్ మిమ్మల్ని అడుగుతుంది. అప్పుడు మీరు అవునని ఎంపిక చేసుకోవాల్సి అయితే ఉంటుంది. హెల్ప్ లైన్ నెంబర్ కాల్ చేయండి. ఈ ప్రక్రియ పూర్తి చేయడంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే లేదా ఇబ్బంది ఎదురవుతున్నట్లయితే పేటీఎం హెల్ప్ లైన్ నెంబరు ఈ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు మీరు పేటీఎం వెబ్సైట్ను సందర్శించి రిపోర్టు ఏ ఫ్రాడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయొచ్చు. ఇక ఫోన్పే యూఐడి ఎలా బ్లాక్ చేయాలనే దానికి ముందుగా ఈ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే అందుకు సంబంధించి యూపీఐ ఐడి లింక్ చేయబడిన మొబైల్ నెంబర్కు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయబడింది. ఓటీపీ అడిగినప్పుడు మీరు సిమ్ కార్డు మరియు పరికరాన్ని పోగొట్టుకునే ఎంపికను ఎంచుకోవాలి. దీని తర్వాత మీరు కస్టమర్ కేర్ కనెక్ట్ అవుతారనమాట. అక్కడ నుండి మీరు కొంత సమాచారాన్ని ఇవ్వడం ద్వారా యూపీఐ ఐడి బ్లాక్ చేయవచ్చు అనమాట. పేటిఎం యూపీఐ ఐడిని ఎలా బ్లాక్ చేయాలనే దానికి ఇక Paytm background help line number call చేయండి. ఆ తర్వాత లాస్ట్ ఫోన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇక్కడ మీరు పోగొట్టుకున్న ఫోన్ నెంబర్ను నమోదు చేసే ఆప్షన్ అయితే పొందుతారు. తర్వాత మీరు అన్ని డివైజ్లో నుండి లాగౌట్ అయితే ఆప్షన్ని ఎంచుకోవాలన్నమాట.
దీని తర్వాత పేటిఎం వెబ్సైట్లోకి వెళ్ళి twenty four by seven help line option ఎంచుకోండి. ఈ విధంగా మీరు మోసాన్ని నిరోధించవచ్చు. మాకు సందేశం పంపని ఎంపిక ఎంచుకోవాలి. ఇక్కడ కొన్ని వివరాలు అందించాల్సి అయితే ఉంటుంది. అన్ని వివరాలు ధృవీకరించిన తర్వాత పేటిఎం ఖాతా తాత్కాలికంగా బ్లాక్ అయిపోయినట్లు గూగుల్ పే అండ్ బ్లాక్ చేయవచ్చు అనమాట. ముందుగా ఏదైనా మీ ఫోన్లో ఈ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత గూగుల్ పే ఖాతా బ్లాక్ చేయడం గురించి కస్టమర్ కేర్ సమర్పించాలి. అంటే సమర్ప ఆండ్రాయిడ్ యూజర్లు పీసీ లేదా ఫోన్లో ఫైండ్ my phone login అవ్వాలి. తర్వాత గూగుల్ పే యొక్క మొత్తం డేటాను రిమూవ్ చేయాల్సి అయితే ఉంటుంది. తద్వారా మీ గూగుల్ ఖాతా అయితే తాత్కాలికంగా బ్లాక్ అవుతుంది అనమాట. ఈ విధంగా చేసినట్లయితే మొబైల్ పైన కూడా ఇతరులు మన బ్యాంక్ అకౌంట్ నుంచి ఎలాంటి యాక్టివిటీ చేయడానికి అవకాశం లేకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. ముందస్తు.